హలో ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to Bhargavi Collections. Dharmavaram sarees అయితే ఒక టూ త్రీ మంత్స్ నుండి మన ఛానల్లో అయితే ఒక హల్చల్ చూపిస్తుందండి. అంత మంచి రివ్యూస్తో పాటు కలెక్షన్స్ కూడా మీకోసం చాలా వరకు కూడా కలర్ కాంబినేషన్స్ చెక్ చేసి తీసుకొస్తున్నామండి. ప్యూర్ ధర్మవరం ఉంటున్నాయి. సో కస్టమర్ రివ్యూస్ చూడండి. అలాగే మీకు క్వాలిటీ అన్నీ కూడా కస్టమర్ రివ్యూస్లో పార్సల్ ఓపెనింగ్ వీడియోస్ కూడా పెడుతున్నారు. ప్రతిదీ కూడా మీకు కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. స్మూత్ వస్తుంది పట్టు అయితే. మీకు కలర్స్ కూడా చాలా వరకు కూడా రీస్టాక్ అవుతూనే ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఈ రోజు వరకు మాత్రం హండ్రెడ్ శారీస్ అయితే వచ్చాయండి. ఈ హండ్రెడ్ శారీస్ కూడా ఒక టూ డేస్లో మనకు స్టాక్ అవుట్ అవుతు అవుతున్నాయి. మళ్ళీ అయితే రీస్టాక్ అవ్వవు. సో మోడల్స్ అనేవి కొంచెం చేంజ్ అవుతూనే ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ సేమ్ వచ్చినా కూడా ఏది కావాలనుకున్నా పైన కనిపిస్తున్న నెంబర్. అరే స్వాతి, కలర్స్ ఏంటో చూపించరా? రీస్టాక్ అయినాయి కదా ధర్మవరం శారీస్, ఒకసారి మన వాళ్ళ కోసం.
అవునండి, ఇప్పుడు మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. ఎవరికైతే నేను లాస్ట్ టైం రిఫండ్ ఇచ్చానో ఒక్కసారి ఈ వీడియో చూసి మళ్ళీ బుక్ చేయండి. స్టాక్ మాత్రం టూ డేస్ కన్నా ఎక్కువ ఉండదండి. ఎవరికైతే నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోవాలండి. అలాగే సిఓడి కావాలనుకున్న వాళ్ళు మాత్రం టైంపాస్ ఎంక్వైరీస్ అయితే చేయకండి. కన్ఫర్మ్ ఆర్డర్ అనుకున్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి.
ఈ ఐటమ్స్ అయితే, ఈ శారీస్ మీకు బయట షాప్స్లోకైనా వేరే కలెక్షన్స్లోకైనా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే కంపల్సరీ ఉంటాయండి. మనకి షోరూంలో అయితే ఇవి ఫోర్ థౌజండ్ ఎబో ఉంటాయి. మనం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుండి తీసుకొస్తాం కాబట్టి ఈ ప్రైస్కి వస్తాయండి. కస్టమర్ రివ్యూస్ చూడండి, ఎంత మంచి రివ్యూస్ అయితే పెట్టారో. సో ఒకదానికి మించి ఒక కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. సో క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Hello my dear beautiful ladies, ఈరోజు నేను వేర్ చేసిన శారీ అయితే చాలా బాగుందండి. శారీ కరెక్ట్గా మీరు వేర్ చేయడానికి అంత టైం లేకుండా అండి, జస్ట్ ఫైవ్ మినిట్స్లో శారీ డ్రేపింగ్ అయిపోయింది. మీరు కరెక్ట్గా శారీ డ్రేపింగ్ చేసి ఈ శారీ కనుక మీరు వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. ఇందులో కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. జస్ట్ మీకు సెవెంటీన్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. పింక్ అలాగే బ్లూ సిల్వర్లో ఈ కాంబినేషన్ అంటే వేరే లెవెల్ అండి. ఈ ప్రైస్కి మీకు ఎక్కడా కూడా రాదు. జస్ట్ మన దగ్గర సెవెంటీన్ డబల్ నైన్ ఓన్లీ. అలాగే మీకు cash on delivery cash on delivery కావాలనుకునే వాళ్ళు టైం పాస్ ఎంక్వైరీస్ అయితే చేయొద్దండి. టైం పాస్ ఎంక్వైరీస్ వల్ల మా టైం చాలా వేస్ట్ అవుతుంది. సో ఆర్డర్స్ అనేవి అలాగే వస్తున్నాయి కాబట్టి no time pass enquiries. So colours కూడా ఇవి లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయండి. Thank you అండి. Thank you so much.
హలో లేడీస్, మీకోసం బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. ఇది లైట్ వెయిట్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో క్లాసిక్గా బొటిక్ స్టైల్లో కనిపించాలనుకుంటే ఈ శారీ మీరు తప్పకుండా తీసుకోవాల్సిందే. సో చూడండి, ఇందులో టూ డీ కలర్స్ అయితే వస్తాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నవి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్ల ఫ్లవర్స్ టైప్ వస్తుందండి. ప్రతి ఒక్కదానికి కూడా ఇలా ఫ్లవర్ టైప్ వస్తుంది. ఇది సింగిల్ బ్లౌజ్, మీరు ఎలాంటి బ్లౌజెస్కైనా కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇలా వస్తుందండి బార్డర్ అంతా కూడా సిరోస్కి బార్డర్ వచ్చేసి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా లైట్గా మీకు బాగున్నాయండి. ఒకదానికి మించి ఒకటి కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. సో లైట్ వెయిట్లో మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా క్లాసిక్గా కనిపించాలనుకుంటే తప్పకుండా మీరు ఇది ట్రై చేయొచ్చండి. మీరు వార్డ్రోబ్లో ఇది ఉండాల్సిందే. సో అంత బాగుందండి కలెక్షన్ అయితే. సో చూడండి, ఇందులో సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Thank you.